మరి గోవా తీసుకెళ్ళినప్పుడు ఈ నల్లపూసలు ఎవడేసాడు? ఈ నల్లపూసలు గోవా తీసుకెళ్ళినప్పుడు ఎవడు వేసాడో కదా. ఇప్పుడు నువ్వు కడుపులో నీకు అమ్మాయి సంబంధం లేదు కదా, నువ్వు రెండు వేల పదిహేడు తర్వాత అమ్మాయిని ముట్టుకోలేదు కదా. రెండు వేల పదిహేడు టైంలో ఆ అమ్మాయికి పొట్టకి సర్జరీ, ఫాలోపియన్ ట్యూబ్యూల్, ఏ గైనకాలజిస్ట్ డాక్టర్ అని అడగండి, ఆ అమ్మాయి సీడీ ఫైల్తో సహా చూపెడతాం. ఆ అమ్మాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేసినటువంటి ఈ రెండు సార్లు కడుపు ఎవరు చేశారు, ఆ అమ్మాయికి మిస్క్యారేజ్ ఎలాగైంది, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి సార్. ఇదిగోండి కారులో రాజ్ తరుణ్ తల్లి తండ్రి ఈ అమ్మాయిని అమెరికా ఫ్లైట్ ఎక్కించడానికి తీసుకెళ్ళినటువంటి విధానం. మరి ఆ పిల్లని ఇన్ని రకాలుగా వాడుకుని తనే డైవర్స్ అడుగుతా మెసేజ్లు పెట్టి, ఆ మెసేజ్ల్లో కూడా నీకు ఇల్లు ఇస్తాను, స్థలం ఇస్తాను, డబ్బులు ఇస్తానని అతనే ఆఫర్ చేసి ఈ అమ్మాయి డబ్బులకు బ్లాక్మెయిల్ చేస్తుంది అంటున్నాడు. ఏబిఎన్ ఛానల్లో చర్చాగోష్ఠికి పిలవండి, రాజ్ తరుణ్ని కూర్చోబెట్టండి. రాజ్ తరుణ్ ఆ పిల్లకి ఇచ్చాడా డబ్బులు? వారానికి పదివేల రూపాయలు పదిహేను కుక్కల పెడిగ్రీకి ఇచ్చాడా? వాస్తవాలు చెప్పమనండి. ఆ పిల్ల డ్రగ్ అబ్యూజర్ అయితే నీ సంరక్షణలో ఉన్న పిల్ల లావణ్య చౌదరిని వాళ్ళ నాన్నగారు అమ్మగారు వద్దురా మొర్రో అన్న తెచ్చుకుని నీ ఇంట్లో పెట్టుకున్న నువ్వు మరి నీ సంరక్షణలో ఆ పిల్ల డ్రగ్స్కి ఎలా అలవాటు పడ్డది? ఏ బ్లడ్ టెస్ట్ చేయించావు? ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకున్నప్పుడు ఏ వీడియో తీసావు? మరి ప్రేమించినోడివి, కడుపులు చేసే అంత ప్రేమ ఉన్నోడివి, ఇంట్లో డ్రగ్స్ తీసుకుంటుంటే రీహాబిలిటేషన్ సెంటర్ పంపించలేకపోయావా? ఆ అమ్మాయి తల్లిదండ్రులకైనా చెప్పలేకపోయావా? అంటే గుడ్డ కాల్చి ముఖం మీద వేయడం, మధ్యలో మాల్వి మల్హోత్రా టాపిక్ డైవర్ట్ చేయడం కోసం మస్తాన్ సాయి అన్నోని తెర మీద తీసుకురావడం.
అంటే ఎప్పుడైతే ఈ అమ్మాయి మాల్వి మల్హోత్రా పేరు తెరపైకి వచ్చి కం కంప్లైంట్ చేసిందో వెంటనే మస్తాన్ సాయితోటి ఇల్లీగల్ అఫైర్ ఉందనేటువంటి అంశాన్ని బాగా స్ప్రెడ్ చేసేవారు.
తన దగ్గర ఏ ప్రూఫ్ ఉంటే ఆ ప్రూఫ్ చెప్పమనండి సార్. దొంగతనంగా బిట్లు కట్ చేసి రికార్డింగ్లు ఎందుకు? పిల్లని రెచ్చగొట్టి బుర్ర తన పగల కొట్టుకుందో నువ్వు పగల కొట్టావో కోర్టులో తేలిద్దాం. ఆ పిల్లకి ఈ రకమైనటువంటి అన్సస్టైనబుల్ ఇంజూరీస్ జరిగిన తర్వాత ఆడపిల్ల అన్నది పూతులు కాకుండా నీతులు మాడుతుందండి. నా తెలియగడుతున్నా, ఆ పిల్ల ఆవేశం రాదండి.
ఆవేశంలో
వంచించి వదిలేసిన తర్వాత బూతులు మాడదండి, తిడుతుంది. ఏమని తిడుతుందండి? ఏమని తిడుతుంది ఒక ఆడపిల్ల? ఏం జరిగిందో మేము కూడా చెప్తాం. రాజ్ తరుణ్ నీ దగ్గర ఉండే నువ్వు చెప్పు, మా దగ్గర ఉండే మేము చెప్తాం. ఎవరెవరి మీద కేసులు కడతారో, ఏం జరిగింది నువ్వు నువ్వురా.
ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ అన్నింటినీ కూడా ఆల్రెడీ మీరు మీరు అన్నట్లు పోలీసులకు సబ్మిట్ చేశారు. ఇది న్యాయ న్యాయ పోరాటం కొనసాగిస్తుందని ఆమె చెప్తుంది. మనకి కోర్టులో ఇలాంటి కేసెస్లో మీరు ఎన్నో చూసుంటారు. ఈ ఎవిడెన్స్ అనేది కోర్టుకి యాక్సెప్ట్ చేస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ కొరాబరేటివ్ ఎవిడెన్స్గానే కాకుండా డైరెక్ట్ ఎవిడెన్స్గా కూడా మీకు ఏబిఎన్ లీగల్ అని ఛానల్ ఉంది, న్యాయవాదులు పిలిచి అడగండి. ఈ అమ్మాయిని డిసెప్టివ్గా పదకొండేళ్ళు వాడుకుని గర్భం దాల్చేటట్టు చేసి ఆ అమ్మాయికి మిస్క్యారేజ్ అయిందో నువ్వు చేయించేవో, ఆ పిల్ల ఇన్ని ఇన్ని మానసికమైనటువంటి శారీరకమైనటువంటి వ్యధ అనుభవించిన తర్వాత ఆ పిల్లకి న్యాయం కోర్టు ద్వారా జరగదని ఎవరైనా న్యాయ నిపుణులు చెప్తే వారి సలహాలు మేము తీసుకుంటాం. ఆ పిల్లకి న్యాయం జరగాల, ఆ అమ్మాయి న్యాయం జరిగేదాకా పోరాడాలి. ఆ పిల్లకి ఏ డబ్బులు వద్దు, ఏమొద్దు. నా భార్య నేను కోపంలో నిందేశా, ఏలుకుంటానంటే చెప్పు, అన్నీ ఈ రోజుతో క్లోజ్ చేద్దాం.
కేవలం ఇప్పుడు ఈ అమ్మాయిని క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కానీ, లేకుంటే డబ్బులు డిమాండ్ చేస్తుంది, డబ్బులు ఇచ్చేస్తే సైడ్ అయిపోతుంది అనేటువంటి అంశాన్ని కూడా బా పెద్ద ఎత్తున చర్చ చేస్తున్నారు. చాలామంది ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళే ఈ విధంగా.